యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ కుటుంబములకును శుభాలను తెలియచేస్తూ ఈ కాల ధ్యానాంశము కొరికే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి రొమిల్కి రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుదాం అదేమనగా నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు దేవుని పిల్లలుగా జీవిస్తున్న మన జీవితాలలో యోగ్యతలను గూర్చి తన పత్రికలలో అనేకమైన విషయాలను పౌలు గారు తెలియచేస్తూ వచ్చా ఈ చదువుబడిన లేఖన భాగంలో మనందరము కూడా దేవుని గూర్చి వినాలని కాగా వినుట వలన విశ్వాసము కలుగును వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును దేవుని పిల్లలకు ఉండవలసిన మొదటి అర్హత దేవుని గూర్చి వినేవారుగా ఉండాలి క్రీస్తును గూర్చి మనము వినడము ద్వారా వినుట వలన విశ్వాసము కలుగుతాది ఈ నా క్రీస్తుని గూర్చి మనం వినకపోతే మన జీవితాలలో విశ్వాసం అనేది కలగదు ఎవరైతే క్రీస్తు సువార్తను వింటారో వారి జీవితాలలో ఆ సువార్త వారిని విశ్వాసములోనికి నడిపేస్తాలి మొదటిగా మనందరము కూడా వినేవారిగా ఉండాలి వినడము ద్వారానే విశ్వాసాన్ని కలిగి జీవించగలం రెండోదిగా విన్న వాక్యాన్ని మనము నమ్మాలి ఎవరైతే ఆ వాక్యాన్ని నమ్ముతారు యేస్ క్రీస్తు ప్రభులు వారు సర్వ మానవాళి విమోచన అర్థమై లోకరక్షకుడిగా లోకానికి వచ్చి ఆయన సర్వ మానవాళి పాపమును విమోచించడానికి ఆయన సిలువలో ప్రాణం పెట్టి ఆయన మృత్యుంజయుడై మరణాన్ని తిరిగి జయించాడు అని ఎవరైతే నమ్ముతారో వారి జీవితాలలో ఆయన ఉన్నతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు విన్నదాన్ని మనము నమ్మాలి నమ్మడం ద్వారానే ఆయన రక్షకుడని ఆయనే దేవుని కుమారుడని మనము నమ్మడం ద్వారా మనము నిత్య జీవాన్ని పొందుతాం దేవుని పిల్లలకుండవలసినటువంటి అర్హత దేవుని గురించి వినాలి విన్నదాన్ని మనం నమ్మాలి నమ్మి మనం మన యొక్క నిజస్థితిని దేవుని సంఘంలో ఒప్పుకోవాలి ఒప్పుకున్న మన జీవితాలలో మనము మారు మనస్సు పొందాలి దేవునికి పౌలు శీలలు సరసాలలో ప్రభుని అర్ధరాత్రి వేళ వారు స్థుతిస్తూ ఉండగా కీర్తనలు పాడుచు ఉండగా అక్కడ ఉన్నటువంటి జైలధికారి ఆ మాటలు ఎందు ఉంచి ఆ మాటలను అంగీకరించి తన యొక్క పాపస్థితిని అతడు ఒప్పుకుని దేవుని ఎందు విశ్వాసముంచినప్పుడు అయా నేను రక్షణ పొందాలి అని అంటే ఏం చేయాలన్నప్పుడు నీవును నీ ఇంటి వారును ప్రభుయందు విశ్వాసం అప్పుడు రక్షించబడతారని చెప్పగానే మారు మనస్సు పొందిన మీరు మీ పాప క్షమాపణ నిమిత్తమే బాప్తీసాన్ని పొందాలి ఎవరైతే నమ్మి బాప్తీసం పొందుతారో వారు రక్షించబడతారు అని లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా నిజమైన దేవుని పిల్లలు మారు మనస్సు కలిగి బాప్తీసము కలిగి జీవిస్తారు ఈ దినాలలో అనేక మంది మారు మనస్సు లేకుండా బాప్తీసాలు తీసుకుని వారు జీవితాలలో వారు అనేక పరిస్థితుల్లో తొలగిపోతూ ఉన్నారు భక్తి నుండి జారిపోతూ ఉన్నారు దేవుని లేఖనము తెలియచేస్తుంది బాప్తీసము తీసుకునే ముందు మారు మనస్సును మనము పొందాలి మనము మారు మనస్సు పొంది నేను పాపిని అని గుర్తించి నీ పాపముల పరిహారము కొరికే బాప్తీసాన్ని పొందాలి బాప్తీసము పొందిన మనము ఈ లోకములో నీతి మంతులుగా జీవించాలి పరిశుద్ధులుగా జీవించాలి దేవునికి సాక్షులుగా జీవించాలి ఈ దినాన్న ఎవరైతే ఎలాగో జీవిస్తారో వారే నిజమైన క్రైస్తవులు వారే దేవుని పిల్లలు దేవుని పిల్లలమైన మనందరము కూడా నీతి ఈ లోకములో జీవించాలి నీతిమంతుడు కేవలము విశ్వాసము ద్వారానే జీవిస్తాడు అని లేఖనము తెలియచేసినట్లుగా ఈ దినానా ఎలాంటి స్థితిలో మీరున్నా దేవుని విశ్వాసము కలిగి నీతియుక్తమైన జీవితాన్ని కలిగి జీవిస్తూ కేవలము విశ్వాసము ద్వారానే వారు జీవిస్తారు మరి మనం అలాగూ జీవిస్తూ ఒకవేళ ఈ దినాన దేవుని పిల్లలమని చెప్పుకుంటూ ఈ అర్హతలు లేకుండా ఈ యోగ్యతలు లేకుండా ఒక వేళ మనము జీవిస్తూ ఉంటే ఈ దినమే మన జీవితాలను సరిచేసుకుందాం దేవునికి మహిమకరముగాను అనేక మందికి సాక్షులుగాను ఆశీర్వదకరంగా జీవించటానికి పరిశుద్ధాత్మని యొక్క సహాయాన్ని కోరుకుందాం అలాంటి ఉన్నతమైన కృపను దేవుడు మనకి గాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందాం మమ్మలను మిక్కిలిగా ప్రేమించున్నా మా ప్రియా పరలు కుబు తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా ఈ ఉదయకాలంశాలు వినిచున్నా బిడలందరినీ దీవించండి ఆశీర్వదించండి బలపరచండి ఎవరైతే నీ బిడలుగా జీవిస్తున్నారు నీ బిడలకున్నటువంటి యోగ్యతలను గురించి మీరు తెలియజేస్తారు అటు యోగ్యమైన ప్రవర్తన కలిగి ఈ లోకములో మీకు మహిమ కర్మగాను సాక్ష్య జీవితాన్ని కలిగి అనేక మందికి మేము దీవనికరంగా జీవించినట్లు అటు జీవితాలను మీరు ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాడు మారు మనస్సును కలిగి బాప్తి కలిగి నీతి విశ్వాసము ద్వారా మేము జీవించినట్లు మా జీవితము ద్వారా మీ నామము గనపరచు మరిని దర్శించి బలపరచమని అటు ఉన్నతమైనటువంటి ఆత్మీయ విలువలు కలిగి ఈ కడవరి దినాలలో మేము జీవించగలిగినట్లు అనేక మందిని మీ కొరకు సంపాదించగలిగినట్లు అటు దైవ మమ్మలందరినీ నడిపించి మీరే రక్షించి మీరే స్థిరపరచి ఎవరు విశ్వాసము నుండి తొలగిపోయారు వారందరినీ మీరు రక్షించి విశ్వాసములో విశ్వాసములు చేసి మీకు సాక్షులుగా నిలబెట్టుకుని మీరే మహిమ పొందమని ఏస్తున్నా మమలో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె